హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వెజ్ మంచూరియా. అయితే మనం రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళినా మనం ముందుగా ఆర్డర్ చేసుకునే వెజ్ మంచూరియా అయితే పది నిమిషాల్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసి మన పిల్లలకైతే పెట్టొచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మంచూరియా కోసం ఒక కప్పు క్యాబేజీ తురుము తీసుకున్నాను. క్యాబేజీ మెత్తగా తురుముకున్నాను. ఒక అరకప్పు వరకు క్యారెట్ ఒక అరకప్పు వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. ఇందులోనే వాటర్ బాగా ఉండిద్ది కాబట్టి క్యాబేజీలో. ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, టేస్ట్కి సరిపడంత సాల్టు, ఒక స్పూన్ వరకు కారం ని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలన్నా దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది.
రెండు స్పూన్లు మైదా పిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్
వేసి కలుపుకుందాం. ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండి,
రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను.
మొత్తం బాగా కలపాలి. ఇందులోనే వాటర్ ఉండిద్ది కాబట్టి వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఇంకా కొంచెం పిండి పట్టిద్దంటే అదొక స్పూను ఇదొక స్పూన్ వేసుకోవచ్చు. వెజ్ మంచూరియా చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేసి చూడండి ఇంట్లోనే. పిల్లలు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ముందుగా ఆర్డర్ చేసుకునేది మంచూరియా కదా, అది మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. ఇలా కలిపి వీటిని చిన్న చిన్న బాల్స్గా చుట్టుకోవాలి.
ఇంత చిన్న చిన్న బాల్స్ అయితే సరిపోతుంది. పెద్ద పెద్ద చుట్టామంటే వాటిలోకి సాసులన్నీ వెళ్ళవు, తినేటప్పుడు కొంచెం చప్పగా అనిపించిద్ది. ఇలా చిన్నవి చేసామంటే మనం వేసే సాసులన్నీ వీటికి మంచిగా బాగా పడతాయి, బాగా ఫ్రై అవుతాయి కూడా. ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్ చుట్టు పెట్టుకుందాం. అన్నీ ఇలా బాల్స్ చిన్న చిన్న బాల్స్ అయితే చుట్టు పెట్టాను. ఇప్పుడు వీటిని అయితే నూనెలో ఫ్రై చేసుకుందాం. బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక మనం ముందుగా బాల్స్గా చుట్టు పెట్టుకున్న వెజ్ మంచూరియా వేసేద్దాం. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకుందాం. బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచూరియా చేయి మంచూరియా చేయమని అడుగుతున్నాడు మా అబ్బాయి. ఒకసారి మీరు కూడా ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇంకొంచెం ఎర్రగా వేగనివ్వాలి. లోపలైతే పచ్చిగా ఉండిద్ది, అందుకని కొద్దిగా వేగనిద్దాం. ఒకసారి మీ మంచూరియా అయితే చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా. మనం ఇంట్లోనే పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు వెజ్ మంచూరియా. ఈ కొద్దిగా వేగనిద్దాం. ఇలా వేగితే సరిపోతుంది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక బాండ్లీ పెట్టి అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్దలపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక నాలుగైదు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా కొంచెం ఫ్రై అవనిద్దాం. ఒకసారి మీరు నిజంగా ఈ మంచూరియా అయితే చేసి చూడండి, చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పదే పదే అడుగుతారు చేయమని. బయట తిన్న మంచూరియా కన్నా మనం ఇంట్లో తిన్నా చేసుకున్నది చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. మిరగాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక స్పూన్ టమాటా సాస్ వేసుకుందాం.
ఒక స్పూన్ సోయా సాస్ వేసుకుందాం. ఒక స్పూన్ చిల్లీ సాస్ వేసుకుందాం. స్పూన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకోవచ్చు, నేను ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకున్నా. ఇందులో కొంచెం ఒక చిటికుడంతా మిరియాల పొడి వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పంచదార, హాఫ్ హాఫ్ స్పూన్ వరకే వేసుకోండి పంచదార. ఇందులో కొంచెం కారం కూడా వేసుకుందాం, కొద్దిగా కారం. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియా అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. వెజ్ మంచూరియా అయితే అయిపోయింది. అంతే, వెజ్ మంచూరియా అయితే అయిపోయింది. చాలా రుచిగా ఉంది. ఒకసారి ఇంట్లోనే మీరు ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇప్పుడు మా అబ్బాయి తినేది చెప్తాడు ఎలా ఉందో.
Hi friends, welcome to our channel. ఇవాళ వచ్చేసి వెజ్ మంచూరియా చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఎలా ఉందో తిని చెప్తాను. వాసన మటుకు బాగా వస్తుంది. ఇదిగోండి ఫస్ట్ మీరు మీకు టేస్ట్ మటుకు సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు నాకు మటుకు రేటింగ్ ఇవ్వమంటే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను. నేను చాలాసార్లు తిన్నాను బయట.
ఈ టేస్ట్ ఏడా చూడలేదు, అంత బాగుంది. ఏదో అబద్ధం చెప్తున్నాను మట్టుకు అనుకోమంటారు ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది. ఇంట్లో చేసింది ఏదైనా బాగుంది ఫ్రెండ్స్, బయట తినే ఆటికన్నా. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసి చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతే friends, like, share, subscribe, bye.